ఇటీవల బిక్కవోలు జరిగిన రోడ్డు ప్రమాదంలో మరణించిన బిక్కవోలు గ్రామానికి చెందిన 9 సంవత్సరాల చిన్నారి పాలిక వరుణ్ తేజ్ కుటుంబాన్ని అనపర్తి నియోజకవర్గం ఇన్ఛార్జ్ మారెడ్డి శ్రీనివాసరావు పరామర్శించారు. ఈ కార్యక్రమంలో భాగంగా అనపర్తి నియోజకవర్గ జన సైనికులు సమకూర్చిన 50,000 రూపాయలు వారి కుటుంబానికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇలా జరగడం వారి కుటుంబానికి తీరని లోటని, వారికి జనసేన పార్టీ అండగా ఉంటుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో సమన్వయకర్త రావణ్ నాగు మండల అధ్యక్షులు ఇందల వీరబాబు, ఉపాధ్యక్షులు కామాకు అరుణ్ కుమార్, యూత్ అధ్యక్షులు గుత్తుల శివకొండబాబు, గ్రామ అధ్యక్షులు తోట సతీష్, ఉపాధ్యక్షులు నూతంగి శ్రీను, వడల్లమూరి గోవింద్, నంజాల హరీష్, పులిమి శ్రీనివాస్, సతీష్, బిట్టు, నక్క ప్రభుత్వ, సింహ మణికంఠ జన సైనికులు పాల్గొన్నారు.
నాగర్ కొద్దిగా వెనక్కి వెళ్ళండి.